గౌరవ ఆర్థిక మంత్రి తన్నీరు హరీష్ రావు గారు ఎన్నికల ముందు గజ్వేల్ నియోజకవర్గం, గజ్వేల్ మండలం కొల్గూరు అనే గ్రామానికి ఎన్నికల ముందు ఆ గ్రామానికి వచ్చి ఎన్నికలలో భాగంగా ఆ గ్రామ ప్రజలకు హామీ ఇచ్చిండు. ఈ గ్రామంలో కాంగ్రెస్ పార్టీకి కానీ బీజేపీకి కానీ ఒక ఓటు పడకుండా మొత్తం ఏకగ్రీవంగా టీఆర్ఎస్ను ఎన్నుకుంటే నేను ఈ గ్రామాన్ని దత్తత తీసుకొని తెలంగాణ రాష్ట్రంలోనే ఒక ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుతా అని చెప్పేసి ఆ గ్రామ ప్రజలకు హామీలు ఇచ్చి, ఆ గ్రామ ప్రజలతో, ఆ గ్రామంలో ఉన్నటువంటి మహిళలతో ప్రమాణాలు చేయించుకొని, ఆ గ్రామంలో వాళ్ళతో ప్రమాణాలు చేయించుకొని ఆ రోజు వెళ్ళిపోయిండు. ఆయన మాటలు నమ్మి మా గ్రామ ప్రజలు ఆయన దత్తత తీసుకుంటే గ్రామం బాగుపడుతుంది, మా బతుకులు బాగుపడతాయి అనే ఉద్దేశంతో కొలుగూరు గ్రామాన్ని మొత్తం ఏకగ్రీవం చేయడం జరిగింది. ఇప్పుడు ఆయనకు మా గ్రామస్తులు ఇచ్చిన మాట ప్రకారం ఆ మాట నిలబడి వాళ్ళు గ్రామాన్ని ఏకగ్రీవం చేశారు. కానీ హరీష్ రావు కొలుగూరు గ్రామానికి ఏదైతే హామీ ఇచ్చిండో ఆ హామీ మీద నిలబడకుండా మొదటిసారి ఆర్థిక మంత్రి గెలిచిన తర్వాత గ్రామానికి వచ్చి 30 రోజుల ప్రణాళికలో భాగంగా మొత్తం గ్రామంలో ఉన్నటువంటి ఒక 50 నుంచి ఒక 60 ఇండ్లను మొత్తం కూలగొట్టడం జరిగింది. అదే సభలో, కూలగొట్టిన సభలో మాట్లాడిండు, ఈ మొదటి విడతగా ఈ ఎవరైతే 40 నుంచి 50 ఇండ్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు మొదటి విడతగా నెల నుంచి 2 నెలల నేను పూర్తిగా వీళ్ళని కట్టించి 2 నెలలనే మళ్ళీ వస్తా, మళ్ళీ వచ్చేసి గృహప్రవేశాలు చేసుకుందామని చెప్పి ఆ గ్రామ ప్రజలకు హామీ ఇచ్చి పోయిందంటే మళ్ళీ ఇంతవరకు 2.5, 3 సంవత్సరాలు కావస్తా ఉంది. ఇంతవరకు ఆ గ్రామాన్ని తిరిగి చూసిన దాఖలా లేవు. మరైనా మాటలేమో కోటలు దాటుతున్నాయి, అభివృద్ధి మాత్రం కొలుగూరు గ్రామ శివారు దాటలేదు. ఇవాళ ఈ ఎన్నికలు హుజురాబాద్లో ఎన్నికలు ఉన్నాయని చెప్పేసి హుజురాబాద్ నియోజకవర్గానికి వచ్చి ఈ హుజురాబాద్లో జమ్మికుంటలో కానీ కమలాపూర్లో కానీ కొన్ని కొన్ని మండలాల్లో పర్యటించుకుంటా ఈ హుజురాబాద్ ప్రజలకు హామీల మీద హామీలు ఇస్తుండు. నేను గెలిపిస్తే, గెలిపించిన తెల్లారే నేను మీ మొత్తం మీకు ఏ ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు నేను దగ్గరుండి నేను తీరుస్తా. ఇల్లు లేని ప్రతి ఒక్క నిరుపేద కుటుంబాలకు నేను దగ్గరుండి ఇల్లు కట్టేసే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పేసి మన హరీష్ అన్న హామీ ఇస్తుండు. హరీష్ అన్న ఒకటే సవాల్ విసురుతా ఉన్నా, హరీష్ అన్న, నీవు నీ దత్తత గ్రామం తీసుకున్నటువంటి నీ సొంత మామగారి నియోజకవర్గం, నువ్వు దత్తత తీసుకున్నటువంటి నీ దత్తత గ్రామంలో నేను 50 నుంచి ఒక 60 ఇల్లు కట్టేయలేని పరిస్థితి నీది. ఇవాళ నువ్వు వచ్చి హుజురాబాద్లో మాత్రం హామీల మీద హామీలు ఇస్తున్నావు. హుజురాబాద్లో ఏదో చేస్తా అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నావు. నేను ఒకటి మాట్లాడుతా ఉన్నా, హరీష్, ఈ హుజురాబాద్ ప్రజలకు నేను నమస్కరించి నేను వేడుకుంటా ఉన్నా, హుజురాబాద్ ప్రజలారా, దయచేసి ఈ మాయల పకీరు మాటలు, ఈ అబద్ధాల కోరు మాటలు, ఈ పూటకో మాట మాట్లాడేవంటి ఈ హరీష్ అన్న మాటలు దయచేసి మీరు నమ్మొద్దు. ఇదంతా కొలుగూరు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళ హరీష్ రావు మాటలు నమ్మి ఈరోజు వాళ్ళు పడుతున్నటువంటి అవస్థలు, వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు అన్నీ ఇన్ని కాదు. ఇవాళ 2 నెలల, 3 నెలలు కట్టేస్తున్నటువంటి హరీష్ అన్న ఇవాళ వాళ్ళు ఉన్న ఇల్లు గులగొట్టుకొని.